Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నా ఫేవరెట్ రోటి పచ్చడి, అదే దోసకాయ ముక్కల పచ్చడి అనమాట. నాకు చాలా ఇష్టము. నేను ఒక డిఫరెంట్ స్టైల్లో చేస్తాను. సో అది ఎలా చేయాలో చూసేయండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందుగా ఇలా రెడీ చేసుకుందాం. దోసకాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు. సో దానికి ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. దీనికి ముందుగా కొద్దిగా పోపు ఎక్కువ వేసుకుని కొద్దిగా ఉంచుకుంటే మనం లాస్ట్లో పైన వేసుకోవచ్చు అనమాట. సో ముందుగా మినప్పప్పు, అలాగే శనగపప్పు, ఆవాలు, అలాగే కొద్దిగా మెంతులు, తరువాత చిటికెడు పసుపు వేసుకుందాం మంచి కలర్ కోసం. ఇవి కొద్దిగా వేయించుకోవాలి. పోపు కొద్దిగా వేగిన తర్వాత మనం ఇందాకడ పచ్చిమిరపకాయలు చూపించాను కదా, అవి ఇందులోకి వేసుకోవాలి. దీన్ని నేను పచ్చిమిరపకాయలతో ఒక్కోసారి చేస్తాను, ఒకసారి కంప్లీట్గా ఎండుమిరపకాయలు వేసి చేస్తానన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు వేసి అలాగే ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే పోపు రెడీ అయినట్లే. ఇది నా ఫేవరెట్ పచ్చడి అండి. దోసకాయ పచ్చడి నాకు చాలా ఇష్టం అనమాట, రోటి పచ్చడి. కాకపోతే ఏమవుతుందంటే బెంగళూరులో మనకి అటు కృష్ణా జిల్లాలో విజయవాడ సైడ్ దొరికినట్టుగా ఉండదు అనమాట దోసకాయలు. ఇక్కడ చారలు చారలుగా ఉండి ఉంటాయి. అవి మనకు కంపారిటివ్లీ ఆ దోసకాయలతో ఇవంత టేస్ట్ బాగుండవు అనమాట. బట్ ఓకే, దొరికిన దాంతో మనం చేసుకోవాలి కాబట్టి ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము. అటు వాళ్ళు ఏదైనా పంపిస్తున్నప్పుడు మాకు ఇక్కడ బాగోని కూరలన్నీ పంపిస్తూ ఉంటారనమాట. కాకపోతే ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి ఎక్కువ చేదొస్తూ ఉంటాయి అనమాట ఇక్కడ కాయలు కూడా. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పోపు రెడీ అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న ముక్కలు ఇవి మిక్సీ జార్లోకి వేసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంగు వేసాను, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఇది కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. దోసకాయలు చాలా మంచిదండి, చక్కగా మన బాడీని క్లెన్స్ చేయడానికి బాగుంటుంది అనమాట. డీటాక్స్ లాగా కూడా పనిచేస్తుంది. చక్కగా డైజెషన్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా దోసకాయ అలాంటివి తింటూ ఉంటే బాడీలో మంచి డైజెషన్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది కదా. సో ఇప్పుడు మనం పోపు మిక్సీ జార్లోకి వేసుకుందాం. కొద్దిగా పోపు బాండీలో ఉంచేసుకుని మిగిలిన పోపు ఇందులోకి వేసుకుని తర్వాత మనం ముక్కలు కొద్దిగా నేనేం చేస్తానంటే కొన్ని ముక్కల్ని నేను మిక్సీలో వేసేసి పోపుతో పాటు బ్లెండ్ చేసేస్తాను అనమాట. మిక్స్ చేసేసి గ్రైండ్ చేసేస్తాను. తర్వాత కొన్ని ముక్కల్ని వేసి కచ్చాపచ్చాగా తిప్పుకుంటాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మీకు గుజ్జు గుజ్జుగా ఉండి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకుందాం. అలాగే కొద్దిగా ఉప్పు. మనం అన్నంలో తినేటప్పుడు కొంచెం గుజ్జులాగా ఉంటే మనకి కలుస్తుంది కదా అన్నం. సో అందుకని నాకు అలా గుజ్జు ఉండాలన్నమాట, అప్పుడే నాకు నచ్చుతుంది టేస్ట్. ఇప్పుడు కొద్దిగా ముక్కల్ని ఇందులోకి వేసుకుందాం. కొన్ని ముక్కలు నేను ఎప్పుడు చేసినా ఇలా కొన్ని ముక్కల్ని పేస్ట్ చేసేసుకుంటాను అనమాట. తర్వాత మిగతా ముక్కల్ని వేసి ఒక్కసారి రివర్స్లో తిప్పితే సరిపోతుంది. చూసారు కదా, ఇది కొంచెం బాగా పేస్ట్ అయిపోవాలి. ఇది అన్నంలోకి, దోశలోకి, అన్నిటిలోకి బాగుంటుందండి. ఇలా చేసుకుంటే కనుక మనకి గుజ్జు ఉంటుంది కదా, చక్కగా అన్నం దోశల్లో తినేటప్పుడు కానీ అన్నంలో తినేటప్పుడు కానీ రెండు రకాలు కూడా సూట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు మనం రిమైనింగ్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులోకి వేసేసి ఒక్కసారి రివర్స్లో తిప్పాలన్నమాట. ఎక్కువసేపు తిప్పకూడదు, ఇవి కూడా పేస్ట్ అయిపోతాయి, అప్పుడు మనకు అంత టేస్ట్ ఉండదు. జస్ట్ రివర్స్లో వేసి తిప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ముక్కలు కొంచెం నలగాలండి, మరీ పచ్చి పచ్చి ముక్కలు అలా ఉన్నా కూడా బాగోదు. నేను అందుకని అలా తిప్పుతాను. కొంతమంది ఆ గుజ్జును తీసేసి గిన్నెలో వేసేసుకుని కలుపుతారు, కానీ నాకు ఇలా ఒక్కసారి రివర్స్లో తిప్పి అలా బ్లెండ్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నేను అలా ట్రై చేశాను కానీ నాకు అది నచ్చలేదు, ఇలా చేస్తేనే బాగుంది అనిపించింది. చూసారు కదా, కొన్ని ముక్కలు నలిగి నలగక గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. టేస్టీ టేస్టీ dosakaya mukkala pachadi రెడీ అయిపోయినట్లే. దీని అన్నంలోకి తింటే భలే ఉంటుందండి చక్కగా. ఆ రోజు నాకు ఇంకేం తినబుద్ధి అవ్వదనమాట. ఒక్కోసారి వేరే ఉన్నా కూడా నేను దీంతోటే తినేస్తాను కంప్లీట్గా, అంత ఇష్టం నాకు ఈ పచ్చడి.
ఇప్పుడు మనం ఇందాకడ కొద్దిగా పోపు ఉంచుకున్నాం కదా, ఆ పోపుని దీని మీద వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఆయిల్ పెట్టి మళ్ళీ పోపు వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. చూడటానికి కూడా చాలా బాగుంది కదండి, చాలా కలర్ఫుల్గా మంచి టెక్స్చర్ తోటి చాలా బాగా వచ్చింది. సో ఈ రెసిపీని మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కొన్ని ముక్కల్ని ఇలా చక్కగా గుజ్జులాగా చేసుకుని మిగతా ముక్కల్ని ఇలా వేసి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Sahi's healthy kitchen vlogs presents dosakaya mukkala pachadi. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. అరచేతిలో వేసుకుని టేస్ట్ చూస్తే అద్భుత అనాల్సిందే. చూసారు కదా, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe. గంట సింబల్ని ప్రెస్ చేయండి, మీకు పర్సనలైజ్డ్ నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.